ధనవంతుడు పిల్లగాని తీసుకొని కానాడు ఎంతరుడు వెళ్ళిపోతామన్నారా. రామ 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 ఆడికెళ్ళి వాళ్ళు రామ రామ అమరంగ వచ్చనయ్యా, అమరంగ వచ్చి రాజా, అమరంగ రాజా, మరి నీ బిడ్డ గాలుని తీసుకొచ్చింది అన్నప్పుడు ఆనాడు ఆ పిల్లగాడు ఎట్ట ఉన్నాడు? ముక్కుల ఇంటికెలు ఊదాళ్ళ వర్ణం. మరి ఆనాడు ఎంతెందుడు శాతలు ఇంటికెలు శాతాళ్ళ వర్ణము. అందవోయికారం సంత గోపాల ఉన్నాడు. పిల్లగాని కొండ మంగళాయన తీసుకేసి నిలువెల సౌరాలు చేపి తడివిట్టడి తాను చెప్పి పిల్లగాని నూతన వస్త్రాలు వేసినప్పుడు అప్పటికైనా ఇప్పటికైనా మష్కమంత మీద మాణిక్యం పడ్డ, మాణిక్యం మీద మష్కమంత పడ్డ, మష్కమంత కల మష్కమంతకే మాణిక్యం కల మాణిక్యానికి. కడగల్లో ముఖం కడిగిన శృంగారమే, కడగకున్న శృంగారమే. కడదప్పినోని ముఖం పొద్దుగేడు తర్ర కడుగుతుంది, రుచికి వస్తుందా వస్తుందా? మరి రోజులనైనా అయితే మరి ఆనాడు నా బిడ్డ దగ్గర అల్లుడు నున్నాడు బుక్కలు పదహారు పండ్లు బంగారు తాములకు మిసాల ముద్దులయ్యా, నా బిడ్డ దగ్గర అల్లుడు దొరికిండు మరి అని చెప్పి ఆనాడు బ్రాహ్మణుల పిలిపించి లగ్గం గడియలు చూపెడితే వెరలేని లగ్గం వేడి గడిలో వచ్చింది. ఆనాడు ఎంత రాసిండ్లు పోలు వేసిండ్లు పీటలు గాంధర్వ లగ్గము ఎత్తనన్నారో. అలలలలలలలలలలల బిడ్డ రామో గాంధర్వ లగ్గము ఎత్తమన్నారో. అయ్య రామ రామ ఓ రఘురామ రామ రామ ఓ రఘురామ కడకాక లగ్గములో కడకాక గయ్యాలో కాంతరాజు లగ్గం ఎత్తరు ఓ రామ. గాంధర్వ లగ్గం ఎత్తమన్నారా? అరే
పెళ్లి పెళ్ళమ్మ పిల్ల జాజి మగలాలి.
రాజేది ఆయన ఆ రిపోర్టర్ సార్ తీయండి, పేపర్కి ఇస్తాడు మిమ్మల్ని పొద్దుగాల.
ఫస్ట్ ఫస్ట్ ప్లేస్ అదే. అది ఆంధ్రజ్యోతిలో ఆంధ్రజ్యోతి
మంచిగా
ఇద్దరు క్లాస్మేట్సా? అన్నిటికన్నా కర్మ భూమిలో మిస్ అయ్యట్లేదు ఒక సాంగ్ అది. అదొకటి అదే అదొకటి మిస్ అయ్యట్లేదు.
మామిడి
కింద మామిడి కింద
పోయిరా పోయిరా. దేవి గాంధర్వ లగ్గం ఆడినాడు రాము. ఆనాడు ఎంత నుడు బిడ్డను ఇల్లు నింపుకున్నాడు. ఇల్లు నింపుకున్నాడు ఎంత రంగరాజు తెల్లారి పొద్దుకి అత్త కొన్ని రోజులు గడవంగా ఆ నా బిడ్డకి ఎంతెందుడు పెద్ద బిడ్డను రమణాచంద్రమారాజుకి ఇచ్చి లగ్గం చేసిన ఇచ్చి లగ్గం చేసినా కానీ నా అల్లుడు రాజ్యం వెళ్తాడని ఆనాడు ఊళ్ళో ఉన్నామని అన్నారు. అల్లుడిని తీసుకొని కత్తిరికా తీసుకుపోయి కత్తిరి మీద కూర్చుండబెట్టి రవరాజ్యం వేరే నేరువలు చెప్పేస్తానన్నాడు. రాబయ్య అల్లుడానే నా ఇంటి దేవుని, రాబయ్య అల్లుడా నా ఇంటి దేవుని, రాబయ్య అల్లుడా. చుట్టుమెట్టు రాజులు చుక్కల్ల బోలు నడవ రాజు చంద్రుని బోలు రా రామ. అరమా కోరి కుర్చీ మీద కూర్చుండబెట్టి
మొత్తం ఊడ్చుక తింటాడు అల్లుడు.
అరమ కోరి కుర్చీ మీద కూర్చుండబెట్టిండు.
ఆయన్నే నాట కూర్చుండే పెట్టు
అల్లుని కూర్చుండబెట్టిన మరి ఆనాడు ఎంతని చూడు. అయితే నిన్ను మాట అంటే నడుస్తుంది. అల్లుని అంటావా?
మనద్దు
ఆయన నానా ఐదేళ్ళు ఒక్క తీరు లేవు. అయితే అందుకనే నిన్ను కూర్చుండబెట్టిన. అయితే అల్లుడు అల్లుడే ఇక నా
అల్లుడు బంద్ అయిపోయాడు ఇక.
ఆటే
బిడ్డనిత్తి ఇక ఇయ్యమందుకున్నాక తప్పుతుందా? అయితే మా అక్క, నా పెద్ద బిడ్డ, నా చిన్న బిడ్డ బలగమంతా కలిసే. మళ్ళా పాపం చాలా రోజులు వస్తుంది నాకు సోపతి.
మా ఆడబిడ్డలు
మా ఆడబిడ్డలు నాకు
ఆగు.
ఆడబిడ్డల కాలు మొక్కుతున్నా.
వస్తున్నది.
అత్తది అత్తది
ఇక పండల పొంగల పండుగలకు మొక్కింది.
అదే
మేము పంజాబ్ ఆడిపెట్టలేదు.
వచ్చేది రాకెట్ల పండుగేనా? ఇంకేంది?
ఏమంటుంది నా బిడ్డ?
వచ్చేది రాకెట్ల పండుగేనే.
ఆడిబిడ్డల కాలు మొక్కేది ఆనాడు మొక్కేదే, ఈనా ఈనాడు మొక్కేది అంటాడు.
పండుగలు
మొక్కితే ఆయా వాళ్ళు కాదంటారా పాపం.
ఏం చేద్దాం మరి?
అయితే ఆనాడు ఎంత చూడు అల్లుడా, నా పెద్ద బిడ్డలు ఇచ్చి నీకు లగ్గం చేసిన,
అనుకున్నా అనుకున్నా
ఇవాళ నా బిడ్డ చిన్న పిల్ల, నా ఇద్దరి బిడ్డలు నేను దాదుకుంటూ ఉంటా, అందులో అల్లుడు కాదు కన్న కొడుకోలో చూసుకుంటారయ్యా.
ఆన్ చేసుకుందా ఇప్పుడు?
ఈ రవరాజ్యం నీ చేతిలో పెడతాన్నా.
అల్లుడు అనుకున్నా
ఊళ్ళో ఉన్న మంది మరి ఎంత చూడు ఆనాడు ఒక ఊళ్ళో ఉన్న మంది నీకంటే పెద్దోళ్ళు కనబడితే అన్నాని పిలువు, తమ్ముడాని పిలువు, ఊరు కొత్త నువ్వు, నీ కొత్త ఊరు. నోరు చల్లగుంటే ఊరు చల్లగుంటది, నోరే తనుల పడగొడుతుంది, నోరే బలగాన్ని పెంచుతుంది, నోరు బంధుత్వాన్ని పెంచుతుంది. అల్లుడా పెద్ద మనిషితనం అంటే మరి ఎంత చూడు నీకు ఒక సామెత చెప్తానా అల్లుడా. పెద్ద మనిషితనం అంటే ఎట్లుంటది? పేరు పెత్తనం చెప్పుల కావాలి. పెద్ద మనిషితనం చేసినోడు ఓనాడు కాకుండా ఓనాడు చెప్పుల కావాలి ఉండవలసి వస్తుంది.
పసుపు
అల్లుడా పెద్ద మనిషితనం అంటే ఎట్లా ఉంటది బిడ్డ? ఒక గ్రామంలోన ఇద్దరు అన్నదమ్ములు ఉండేనాట.
కొన్ని
నీకు పొయ్యే ముందు ఒక సామెత చెప్పిపోతా ఇను. అన్న నాసొంటోడు, తమ్ముడు నీయాసొంటోడు.
ఉప్పు తీసి
అన్న రాజ్యం వెళ్తాంటే ఒకనాడు దినమంది ఎంతెందుడు ఆనాడు ఆ ఊళ్ళో ఒక ఆయనే తల్లి చచ్చిపోయింది.
కొంచెం నింపి నింపి
తల్లి చచ్చిపోతే ఆనాడు అన్న దగ్గరికి వచ్చేయండి, అయ్యా నా తల్లి చచ్చిపోయింది, నాకు ఒక చెట్టు దానం చేయి, చెట్టు కొట్టి మా అమ్మని కాలేస్తానన్నాడు.
అనుకున్నా
అంటే అన్న అన్న నాసొంటోడు, నీ తల్లి చచ్చిపోయినావు నీ బిడ్డ ఇంత దూరం ఎందుకు వచ్చినావు? నీకు తల్లి అంటే నాకు తల్లి అసోడు, నా తల్లి అంటే గ్రామానికి తల్లి అసోంటిది. ఒక్క చెట్టు కాదు బిడ్డ, రెండు చెట్లు కొట్టి దానం చేసుకోపోమన్నాడు. అంటే ఈ తమ్ముడు చూసిండు అన్న చెప్పేది, ఇక రాజ్యం లేదు పెద్ద మనిషితనం అంతా గంతే. నేనేనా అన్నా ఈ రాజ్యదేశం మీద నీకెంత తర్వాత నాకంత తర్వాత ఈ రాజ్యదేశం నేనే వెళ్తా ఈ కాడికి వెళ్ళి అన్నాడు. అంటే అన్న అన్నాడు, తమ్ముడా గంత కోపం ఎందుకురా, ఓపిక ఒకరు కాసు దమ్ము పది మందిని కాసు, తాత్పరము తనను కాత్తది, ఏలుకో నువ్వు రాజ్యం, నువ్వు చెప్పిన పని నేను చేస్తా. మనం ఒక్క తల్లి పిల్లలకు పోరాడ్డా ఉండద్దు, కాలు జారిపోతే చెయ్యాసరా, చెయ్యి జారిపోతే కాలాసరా అని అన్న అన్నాడు. అన్న చెప్పిన పని చేస్తాడు, తమ్ముడు రాజ్యం వెళ్తాడు. కాలము కర్రు కట్ట సుఖం ఒక్క తీరు ఉండదు ఎప్పుడు. ఆనాడు కొన్ని రోజులు కాగా తమ్ముడు రాజ్యం వెళంగా ఆయన భార్య చచ్చిపోయింది.
భార్య చచ్చిపోతే తమ్ముని దగ్గరికి వచ్చిండు. అయ్యా నా పిల్లం చచ్చిపోయి నాకు ఒక చెట్టు దానం చేయి కాలేస్తానన్నాడు.
అయ్యవ్వా.
అంటే ఈ తమ్ముడు అనుకున్నాడు, ఆనాడు అన్నన్న మాట ఆదికి వచ్చింది. ఏ తల్లి చచ్చిపోయినా అన్నాడు కదా, అరే నీ తల్లి అయితే నాకు తల్లి గీడి దాకెందుకు వచ్చినాము అన్నాడు. మా అన్న ఆనాడు అన్నాడు, అన్నన్న మాట ఆదికి వచ్చింది. అరే భార్య చచ్చిపోయాను నువ్వు బాధ మీద ఎందుకు వచ్చినావు?
కాదురా, నీ నీ పిల్లని చచ్చిపోయి
నీకు నీ పిల్లం చచ్చిపోయి బాధ మీద ఎందుకు వచ్చినావు? నీకు పిల్లం అయితే నాకు పిల్లం కాదా?
కాదురా, నాకు పెళ్ళ
నీకు పిల్లం అయితే నాకు పిల్లం కాదా? ఈ ఊరందరికి పిల్లం కాదా?
అసలు బాపడ
అస్సలు బాధపడకు బిడ్డ, ఒక్క చెట్టు కాదు రెండు చెట్టు కొట్టి దానం చేసుకోమన్నాడు. అంటే అప్పుడు దుఃఖం మీనోడు పోయి కోపానికి వచ్చి కాలుకున్న చెప్పు తీసి చెప్తోడు చెప్తోడు కొట్టిండట.
ముప్పై ఆరు పళ్ళు.
నాకు పెళ్ళం వీనికి పెళ్ళం, వీరు ఊరందరికి పెళ్ళం అట అని. వచ్చిరాని రాజవేలకు చెప్పు దెబ్బల పాలుగాకు అల్లుడా, వచ్చిరాని రాజవేలకు చెప్పు దెబ్బల పాలుగాకు.
రాదు.
ఎవరిదో ఎవరిదో అనుకున్నా కానీ ఈ శాస్త్రం అంతా నా వెనకే తెచ్చినావా మామ? నీ రాజ్యం నీ దేశం నీ పేరు కాపాడుతా, నువ్వు బాధపడకు. నువ్వు ఎట్లా వెళ్ళినావు ఆ రాజ్యం నేను కట్టినే వెళ్తా.
అట్లనా?
ఆ.
మరి కానా ఏం చంద్రుడు అల్లుడు చెప్పిండు. రాచంద్ర మహారాజు రడమంట మల్ల రాజమయ్యో రాజము మల్ల
రాజము
దేవదేవ మలగంటారేమో దేశము ఎలా అంటే రడవ రడవ అన్నాడు తండ్రి నాయో రాజవేల రడవ రడవని రాజ్యవేలంగా. మరి అట్ట కొన్ని రోజులు పోయి నెల్లు కడతండి ఆ అరంగరాజు ఇద్దరి బిడ్డలు ఆదుకుంటూ ఇంటిలోనే ఉన్నాడు. అయ్యా వారి సంగతి ఆ చోట ఉండంగా అవరంగరాజు ఇంటిలోన దాసి పని చేసేది దాసి ప్రమీల. దాసి ప్రమీలకు ఒకనాడు ఒళ్ళల్సి జ్వరం వచ్చినది.